శ్రీరామకృష్ణ కథామృతం. శనివారం ఆగస్టు ఐదు పద్దెనిమిది వందల ఎనభై రెండు. శ్రీరామకృష్ణులు బాడుగ బండిలో దక్షిణేశ్వరం నుండి ఈశ్వరచంద్ర విద్యాసాగర్ ఇంటికి బయలుదేరారు. భవనాథ్, మా, హాజ్రా ఆయనతో ఉన్నారు. శ్రీరామకృష్ణులు హుగ్లీ జిల్లాలోని కామార్పుకూర్ గ్రామంలో జన్మించారు. కామార్పుకూరుకు సమీపంలోని వీరసింహం అనే గ్రామంలో విద్యాసాగర్ జన్మించాడు. శ్రీరామకృష్ణుడు బాల్యం నుండి విద్యాసాగర్ దయాగుణాన్ని గురించి విని ఉన్నారు. శ్రీరామకృష్ణులు దక్షిణేశ్వర కాళికాలయంలో ఉంటున్నప్పుడు విద్యాసాగర్ దయాగుణాన్ని, పాండిత్యాన్ని గురించి విని ఆయన్ను చూడాలని అనేక రోజులుగా ఎదురుచూస్తున్నారు. విద్యాసాగర్ పాఠశాలలో మా ఉపాధ్యాయుడుగా ఉంటున్నాడని విని తనకు విద్యాసాగర్ను కలుసుకోవాలనే కోరిక ఉన్నదని, తనను వారి దగ్గరకు తీసుకెళ్లగలవా అని శ్రీరామకృష్ణులు మాను అడిగారు. శ్రీరామకృష్ణుల కోరికను మా విద్యాసాగర్కు తెలిపాడు. అందుకు విద్యాసాగర్ సంతోషంగా సమ్మతించి శ్రీరామకృష్ణులను ఒక శనివారం సాయంత్రం నాలుగు గంటలకు పిలుచుకొని రమ్మన్నాడు. ఆయన ఎలాంటి పరమహంస, కాషాయాంబరధారుడా అని విద్యాసాగర్ మాను అడిగాడు. అందుకు మా ఇలా అన్నాడు, లేదండి, ఆయన ఒక అసామాన్య వ్యక్తి. ఎర్ర అంచు పంచె చొక్కా ధరిస్తారు, పాలిష్ చేసిన పాదరక్షలు ధరిస్తారు. రాస్మణి నిర్మించిన కాళికాలయంలో ఒక గది ఆయన నివాసం. ఆయన గదిలో ఒక మంచం, దాని మీద పరుపు, దోమతెర ఉంటాయి. ఆ పరుపు మీద ఆయన నిద్రపోతారు. ఆయనలో ఎలాంటి బాహ్య చిహ్నాలు ఉండవు. ఆయనకు భగవంతుడు తప్ప మరేమీ తెలియదు. అహర్నిశలు భగవచ్చింతనలోనే గడుపుతారు. శ్రీరామకృష్ణుల బండి దక్షిణేశ్వర కాళికాలయం నుండి బయలుదేరింది. బండి శ్యాంబజార్ దాటి ఆమ్హర్ట్ వీధిని చేరుకుంది. అప్పుడు భక్తులు, మనం బాదుర్ బాగాన్ దగ్గరకు వచ్చేశామన్నారు. శ్రీరామకృష్ణులు బాలుడి మాదిరి ఆనందంతో మాట్లాడుతూ వస్తున్నారు. ఆమ్హర్ట్ వీధి గుండా పోతూ ఉంటే హఠాత్తుగా శ్రీరామకృష్ణులకు భావపరివర్తనమైంది. భావపారవస్య స్థితి కలిగింది. బండి రాజా రామ్మోహన్ రాయ్ నివసించిన ఇంటి మీదుగా పోతూ ఉంటే శ్రీరామకృష్ణుల భావావస్థను గమనించకుండానే మా ఇంటిని చూపిస్తూ, ఇది రామ్మోహన్ రాయ్ నివసించిన ఇల్లు అన్నాడు. శ్రీరామకృష్ణులు విసుగు వ్యక్తం చేస్తూ, అలాంటి సంగతులు నాకిప్పుడు పట్టవు అన్నారు.
ఆయన భావోన్మత్తులవుతున్నారు. బండి విద్యాసాగర్ ఇంటి ముందు ఆగింది. అది ఆంగ్లేయుల పద్ధతిలో నిర్మించిన రెండంతస్తుల మేడ. ఆవరణ మధ్యలో ఇల్లు కట్టబడింది. చుట్టూ ప్రహారీ గోడ ఉంది. ఇంటికి పడమర వైపుగా ముఖద్వారం ఉంది. పడమర వైపు ప్రహారీ గోడకు ఇంటికి నడిమి స్థలంలో పువ్వుల తోట ఉంది. క్రింది అంతస్తు పడమరలో ఉన్న గదిలో నుండి మేడ మీదకు వెళ్ళటానికి మెట్లు ఉన్నాయి. రెండవ అంతస్తులో విద్యాసాగర్ నివాసం. రెండో అంతస్తులో ఉత్తరం వైపు ఒక గది, తూర్పు వైపు ఒక హాలు ఉన్నాయి. ఆగ్నేయ మూలలోని గదిలో విద్యాసాగర్ శయనిస్తాడు. దక్షిణం వైపు మరో గది ఉంది. నిలువైన పుస్తకాలతో అన్ని గదులు నిండి ఉన్నాయి. గోడలకు షెల్ఫులు బిగించి వాటిలో వరుస క్రమంలో చక్కగా బైండ్ వేయించిన పుస్తకాలు అమర్చబడి ఉన్నాయి. హాల్లో తూర్పు వైపున ఒక బల్లా కుర్చీ ఉన్నాయి. విద్యాసాగర్ ఆ కుర్చీలో కూర్చున్నప్పుడు పశ్చిమాభిముఖుడై ఉంటాడు. విద్యాసాగర్ను చూడవచ్చిన వారు బల్ల ముందు వేయబడిన కుర్చీల్లో కూర్చుంటారు. ఆ బల్ల మీద కలం, కాగితాలు, సిరాబుడ్డి, బ్లాటింగ్, అనేక ఉత్తరాలు, జమా ఖర్చుల పుస్తకాలు, విద్యాసాగర్ రచించిన కొన్ని పాఠ్యపుస్తకాలు ఉన్నవి. ఈ కుర్చీకి దక్షిణం వైపు ఉన్న గదిలో మంచం, పరుపు ఉన్నాయి. ఆయన వాటిపై నిద్రిస్తాడు. ఇంకా అనేక మంది నానా రకాలైన సహాయాలు కోరుతూ విద్యాసాగర్కి రాసిన ఉత్తరాలు ఉన్నాయి. ఆ ఉత్తరాల్లో ఒకటి వితంతువు తన పిల్లలను పోషించే వసతి లేక వారిని సంరక్షించే భారాన్ని స్వీకరించవలసిందని విద్యాసాగర్ను ప్రార్థి ప్రార్థిస్తూ రాసి ఉండవచ్చు. ఒక విద్యార్థి విద్యాసాగర్ పాఠశాలలో ఉచితంగా చదువుకుంటున్నాడు. కానీ పుస్తకాలు కొనటానికి డబ్బు లేనందున తనకు పుస్తకాలను ఇప్పించవలసిందిగా రాశాడు. ఉద్యోగం ఇప్పించమని, తమ వివాదాలను తీర్చమని, తమ తమ కష్టాలను తెలుపుకుంటూ నిరంతరం విద్యాసాగర్ను సహాయం కోరుతూ అనేక ఉత్తరాలు వస్తూ ఉంటాయి. విద్యాసాగర్ పాఠశాలలోని ఉపాధ్యాయుడు ఒకరు తన సోదరి వితంతువైనందున ఆమె పోషణ భారాన్ని తాను స్వీకరించాలి కాబట్టి వచ్చేది జీతం సరిపోదని రాసి ఉండవచ్చును. విద్యాసాగర్ బయట ఊరికి వెళ్ళినందున తనకు ఆయన సకాలంలో పంపే నెలసరి మాన్యం రాకపోవడంతో తాను కష్టపడుతున్నానని మరొకరు రాశారు. శ్రీరామకృష్ణులు ఎర్రంచు పంచె, లాంగ్ క్లాత్ చొక్కా ధరించారు.
పంచె చెంగును భుజం మీద వేసుకున్నారు. పాదాలకు పాలిష్ చేయబడి దగదగా మెరుస్తున్న చెప్పులు వేసుకున్నారు. శ్రీరామకృష్ణులు మా చెయ్యి అందివ్వగా బండి దిగారు. ప్రాంగణంలో నానా రకాల పువ్వుల మొక్కలు ఉన్నాయి. మా దారి చూపిస్తున్నాడు. శ్రీరామకృష్ణులు ఇంట్లోకి అడుగులు వేస్తూ పిల్లవాడి మాదిరి తన చొక్కా గుండీని చూపిస్తూ, నా చొక్కా గుండీ ఊడిపోయింది, దీన్ని తప్పుగా విద్యాసాగర్ భావిస్తారా అని అడిగాడు. లేదండి, దీన్ని గురించి పట్టించుకోవద్దు, మీ గురించి ఏదీ మరో విధంగా తీసుకోబడదు అన్నాడు మా. చిన్నపిల్లవాడికి ఒక విషయాన్ని గురించి భరోసా ఇస్తే ఎలా నిశ్చింతగా ఉంటాడో అలాగే శ్రీరామకృష్ణులు మా ఇచ్చిన భరోసాకు నిశ్చింతులైనారు. శ్రీరామకృష్ణులు భక్తులతో మెట్లెక్కి రెండవ అంతస్తులోని ఉత్తరం వైపు గదిలోకి వచ్చారు. అప్పుడు విద్యాసాగర్ నాలుగు మూలలున్న పొడవైన పాలిష్ చేయబడ్డ బల్ల ముందున్న కుర్చీలో దక్షిణాభిముఖుడై కూర్చుని ఉన్నాడు. ఆ బల్లకు తూర్పుగా ఆనుకునేందుకు వీలుగా ఒక కొయ్య బెంచి ఉంది. బల్లకు పడమర దక్షిణాలలో కుర్చీలు ఉన్నాయి. విద్యాసాగర్ తన మిత్రులతో మాట్లాడుతున్నాడు. శ్రీరామకృష్ణులను చూడగానే ఆయన్ను ఆహ్వానించడానికి విద్యాసాగర్ లేచి నిలబడ్డాడు. శ్రీరామకృష్ణులు బెంచీకి తూర్పు వైపు పడమర ముఖంగా నిలబడ్డారు. బల్ల మీద ఎడమ చెయ్యి ఆంచి చిరపరిచయస్థుడిలాగా ఆయన విద్యాసాగర్ను తదేకంగా చూస్తున్నారు. భావావస్థలో చిరునవ్వు నవ్వారు. విద్యాసాగర్ వయసు సుమారు అరవై రెండు లేక అరవై మూడేళ్లు ఉంటాయి. శ్రీరామకృష్ణుల కంటే పదహారు లేక పదిహేడేళ్లు పెద్ద. కోరాదోవతి చొక్కా ధరించాడు. పాదాలకు చెప్పులు వేసుకున్నాడు. ఒరిస్సా ప్రాంతస్తుల్లా తల మీద పెద్ద ఒత్తైన పిలక మాత్రమే ఉంది. అతంది తెల్లని పండ్ల వరస, కానీ అవి కట్టుడు పళ్ళు. పరిమాణంలో తల పెద్దది, సమున్నతమైన లలాటం, కాస్త పొట్టి ఆకృతి. ఆయన బ్రాహ్మణుడు. మెడలో జందెం ఉంది. విద్యాసాగర్లో అనేక సుగుణాలున్నాయి. మొదటిది విద్యానురాగం. ఒకరోజు మాతో మాట్లాడుతూ, నాకు విద్యాధ్యయనం చెయ్యాలనే ఆసక్తి ఎంతో ఉండేది. ఈ సంసారంలో పడి విరామం లేక అవకాశాన్ని కోల్పోయాను అని వాపోయాడు. ఆయనలోని రెండవ గుణం సర్వజీవుల పట్ల దయ. విద్యాసాగర్ దయాసాగరుడు. లేగదూడలకు కడుపారా పాలు లభించవనే కారణంగా తాను పాలు తాగడం మానివేశాడు.
కాలాంతరంలో జబ్బు పడినప్పుడు పాలు తాగడం తప్పనిసరైనందున తిరిగి తాగడం ప్రారంభించాడు. ఎడ్లకు గుర్రాలకు శ్రమగా ఉంటుందని ఎడ్ల బండిలో కానీ గుర్రపు బండిలో కానీ ఎక్కేవాడు కాదు. ఒకరోజు మూటలు మోసే కూలివాడొకడు దారిలో పడిపోయి ఉండడం చూశాడు. అతడి పక్కన మూట పడి ఉంది. వాడు కల కలరాతో బాధపడుతున్నాడు. ఆలస్యం చేయకుండా ఆ కూలివాణ్ణి స్వయంగా ఎత్తుకుని తన ఇంటికి తీసుకెళ్లి సేవలు చేశాడు. ఆయనలోని మూడవ గుణం స్వాధీన ప్రియత. సంస్కృత కళాశాల అధికారులతో కలిగిన భేదాభిప్రాయాలతో రాజీ పడకుండా కళాశాల ప్రధానోపాధ్యాయ పదవికి రాజీనామా ఇచ్చాడు. కళాశాల ప్రధానోపాధ్యాయ పదవికి రాజీనామా ఇచ్చాడు. నాలుగవ గుణం నిరభిమానత. తన కింది పనిచేస్తున్న ఒక బీద ఉపాధ్యాయుడి కుమార్తె వివాహానికి తానే స్వయంగా వెళ్ళి వధువుకు ఒక చీరను వివాహ కానుకగా ఇచ్చాడు. ఐదవ గుణం మాతృభక్తి మనోబలము. కన్నతల్లి ఈశ్వర్, నువ్వు సోదరుడి వివాహానికి రాకపోతే నేను ఎంతో విచారిస్తానని కబురు పంపింది. తక్షణమే తాను మరో ఆలోచన లేకుండా కాలినడకన కలకత్తా నుండి బయలుదేరాడు. దారిలో దామోదర్ నదిని దాటాలి. ఒక్క పడవ కూడా కనపడలేదు. ఈదుకుంటూనే ఆ నదిని దాటి తడిదుస్తులతో వివాహం నాటి రాత్రి సరైన సమయానికి వీరసింహ గ్రామాన్ని చేరుకుని అమ్మా వచ్చాను అన్నాడు. శ్రీరామకృష్ణులు భావావేశ భావావేశులవుతున్నారు. ఆ స్థితిలో కొంతసేపు నిలబడే ఉన్నారు. మనసును ఉన్నత ఆధ్యాత్మిక స్థితి నుండి సామాన్య స్థితికి తీసుకుని రావడానికై మంచినీళ్లు తాగుతాను అంటున్నారు.